M NEWS కి స్వాగతం. జనసేన పార్టీ కార్యకర్తలకు అన్ని విధాలుగా అండగా నిలిచి ఆదుకునే పార్టీ జనసేన పార్టీ అని పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు పేర్కొన్నారు. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో జనసేనపార్టీ క్రియాశీలక సభ్యత్వాల నమోదు కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. పలువురికి సభ్యత్వాలు నమోదు చేయించారు. ఈ సందర్భంగా పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ ఈ ఏడాది 10 లక్షలకు పైగా సభ్యత్వాలు నమోదు చేయించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని, ప్రతి జన సైనికుడు వీర మహిళ సభ్యత్వాల నమోదు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో బస్సా చిట్టిబాబు, మామిడాల సూరిబాబు, బల్రెడ్డి గంగబాబు, జన సైనికులు, వీర మహిళలు, అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా క్రియాశీలక సభ్యత్వాల నమోదు కార్యక్రమం ప్రారంభమైంది. ఈ సందర్భంగా మీకు చేసేది ఒకటే, చెప్పేది ఒకటే. దేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి, 100 సంవత్సరాలుగా ఉన్న పార్టీలు ఉన్నాయి. కానీ మొట్టమొదటిసారిగా జనసేన పార్టీ తన కార్యకర్తల కోసం 5 లక్షల ప్రమాద బీమాని, అదేవిధంగా యాక్సిడెంట్ అయ్యి ఏమైనా గాయాల పాలైతే 50,000 ఇచ్చే విధంగా కూడా రూపొందించిన ఏకైక పార్టీ జనసేన పార్టీ. గత 3 సంవత్సరాలుగా మేము చేస్తూ వచ్చాం. గత సంవత్సరం 6.5 లక్షల సభ్యత్వాలు పైగా చేశాం. ఈ ఏడాది 10 లక్షల మించి సభ్యత్వాలు చేయాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఇది ముఖ్యంగా కార్యకర్తలకి, వీరికి ఎప్పుడైనా ప్రమాదాలు లోనైతే వారి కుటుంబాలకి బాసటగా ఉండడానికి మా అధ్యక్షులు ప్లస్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు రూపకల్పన చేసినటువంటి పథకం ఇది. ఈ పథకానికి మేమంతా కూడా చాలా గర్వపడుతున్నాం. ఇప్పటి వరకు కూడా రమారమి ఈ 3 సంవత్సరాల్లో 30 కోట్ల రూపాయల వివిధ ప్రమాదాల్లో మరణించినటువంటి జనసేనకి సహాయంగా కూడా అందించడం జరిగింది. మీ కుటుంబానికి బాసటగా ఉండడానికి ఇది ఎంతో బాగా ఉపయోగపడుతుందని, ముఖ్యంగా జన సైనికులందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోండి. మీరందరూ కూడా ఒక 500 రూపాయలు వెచ్చించి ఈ సభ్యత్వ నమోదు చేయించుకోండి. ఈ పథకం మనకందరికీ కూడా చాలా బాసటగా ఉంటుందని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.